హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో ఒక రెండు రెసిపీస్ అండి. పెసరపప్పుతో మామిడికాయ పప్పు అండ్ వంకాయ ఫ్రై అండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి నేను చేసినలాగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం మామిడికాయ పప్పుకి ఒక గ్లాస్ కందిపప్పు కడిగి పెట్టుకున్నాండి. ఒక గ్లాస్కి one and half glass water పోసుకొని పక్కన పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ దాంట్లో రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న సైజ్ టమాటా అండ్ ఒక చిన్న సైజ్ ఉల్లిపాయ హాఫ్ కట్ చేసుకొని దాంట్లో వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ కొంచెం నెయ్యి డ్రాప్స్ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్. అండ్ కొంచెం చిన్న సైజ్ చింతపండు అండి వేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోండి. మనం గ్యా గ్యాస్ మీద పెడితే అది విజిల్ వస్తుంది. ఈ లోపు ఈ లోపే మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు కట్ చేసుకోండి. నేనైతే ఒక పావు కిలో వంకాయలకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి నాకు. సో ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి పక్కన పెట్టుకొని ఇప్పుడు వంకాయలు అయితే అలా కట్ చేస్తానండి. సో ఇలా కట్ చేస్తే వంకాయలు కూడా చాలా ఈజీగా అయిపోతాయండి. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాసెస్ లో ఒకసారి కట్ చేయండి, చాలా ఈజీగా అయిపోతాయి. సో మనకు వంకాయలు కూడా త్వరగా బ్లాక్ గా అయిపోతాయి కాబట్టి ఈ ప్రాసెస్ లో చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు వంకాయలు అయితే ఇలా ఫ్రై చేసుకోండి. ఈ వంకాయ ఫ్రై నేను ఇప్పటివరకు ఏ యూట్యూబ్ ఛానల్లో చూడలేదండి. సో అంత ఎందుకంటే ఇది నేను చేసిన ఒక న్యూ డిష్ అండి, చాలా బాగుంటుంది. ఈ డిష్ నేను ఎప్పటి నుంచో చేస్తానండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. వంకాయ ఫ్రై నేను ఎప్పుడు ఒకేలాగా చేయనండి, రకరకాలుగా మారుస్తాను. దాంట్లో ఇది ఒకటండి. సో చూసేయండి, వంకాయలు అయితే ఇలా కట్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకున్నాను. సో అవి హీట్ అయిన తర్వాత ఒక మూడు వెల్లుల్లి దంచి వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత, మనకు కొంచెం ఫ్రై అయితే చాలండి వంకాయ ఫ్రైలోకి, తర్వాత అవి వేగుతూ ఉంటాయి వంకాయలతో. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత అంటే కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కనే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వంకాయలు వేసుకొని, వంకాయలు కొంచెం వేసుకున్నప్పుడే పక్కనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోండి, త్వరగా కూడా మగ్గిపోతాయి చాలా ఈజీగా. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో పసుపు ఉప్పు అయితే వేసానండి. సో పసుపు ఉప్పు వేసి కొంచెం ఫ్రై చేస్తానే ఉండండి, ఎందుకంటే మనకు వంకాయలు త్వరగానే ఫ్రై అయిపోతాయి. మళ్ళీ పక్కకు వెళ్తే కింద అడుగంటి పైన ఏమో పచ్చిగా అనిపిస్తాయి. సో వంకాయ ఫ్రై చేసేటప్పుడు అట్లా తిప్పుకుంటా ఉంటానే మొత్తం ఈవెన్గా ఫ్రై అయ్యి మనకి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వంకాయ ఫ్రై అంటే వంకాయ ఫ్రై ఆర్ వంకాయ కర్రీ అంటే అందరికి చాలా మందికి ఇష్టం కదండి. సో మన తెలుగు వాళ్ళకి వంకాయ అంటే చాలా ఇష్టం కదా. సో వంకాయ ఫ్రై నేను చేసిన తీరులో ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మీరైతే ఈ వంకాయ రెసిపీని మళ్ళీ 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 చేస్తారండి, అంత బాగుంటుంది ఈ వంకాయ ఫ్రై అనేది. చాలా సింపుల్ కూడా అండి, ఎప్పుడైనా బాక్సెస్లో పెట్టాలంటే కూడా మీకు ఈజీగా ఉంటుంది. సో అందుకే చెప్తున్నాను. సో ఈ వంకాయ ఫ్రై అయితే నేను ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్నానండి సేమ్ ప్రాసెస్లో, చాలా బాగుంటుంది, అసలు బోరే కొట్టదు ఈ వంకాయ ఫ్రై అయితే నాకు. సో ఇప్పుడైతే వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అయితే వేస్తానండి. ఎందుకంటే ఈ వంకాయ ఫ్రైలోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఎందుకంటే మనం లాస్ట్లో దీంట్లో నార్మల్ చిల్లీ పౌడరే వాడతాము, మసాలా చిల్లీ పౌడర్ వాడము. సో అందుకోసం నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కొంచెం అట్లా కలుపుకున్నానండి. సో ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎప్పుడైనా ఇట్లా కొట్టి పెట్టుకోండి, మనకు అప్పుడు వంటలు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేనైతే కొంచెం చిన్న గ్లాస్ జార్లో కొట్టి పెట్టుకుంటాను ఎప్పుడు. సో ఎవరికైనా ధనియాల పొడి, జీలకర్ర పొడి ప్రాసెస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, చేసి చూపిస్తాను. సో ఈ లోపే మనకు పచ్చి కొబ్బరికి ఒక చిన్న సైజు ముక్క తీసుకొని ఇట్లా తురుముకుంటున్నానండి. మిక్సీలో వేసే కన్నా తురుముకుంటే బాగుంటుంది. సో మనం మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది కదా, మెత్తగా అయినప్పుడు మనకి ఉండలు ఉండలు కడుతుందండి కర్రీలో. సో ఇలా తురుముకొని పక్కన పెట్టుకొని మనకు ఈ వేగుతుంది కదండి, ఇంకా మనకు ఒక టెన్ మినిట్స్లో దింపుతాం అనుకున్నప్పుడు ఆ కొబ్బరి పొడి అనేది దీంట్లో వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది తురుముకున్నది వేస్తే. మనం పొడి చెప్పాను కదండి ఉండల్లాగా వస్తుంది, అంత మంచిగా అనిపించదు. సో ఇలా తురుముకొని వేస్తే మనకి డ్రై డ్రైగా బాగా అనిపిస్తుంది, రైస్లో కూడా కలుస్తుంది అండ్ పక్కన సైడ్ డిష్గా కూడా బాగుంటుంది ఇలా చేస్తే. సో ఇట్లా కొబ్బరి పొడి ఆరు కొబ్బరి ఇట్లా తురుముకున్నది వేసుకొని, కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి, అది కూడా బాగుంటుంది. సో నా దగ్గర అప్పుడు అయిపోయింది కాబట్టి ఇలా కొబ్బరి తురుముకున్నానండి, చాలా బాగుంటుంది ఇలా, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఇలా తురుముకొని వేసుకున్నది ఇట్లా తిప్పుకోండి కొంచెం, ఎందుకంటే మనకి ఈ కొబ్బరి కూడా కొంచెం వేగాలండి, ఎందుకంటే మనకి పచ్చిది వేసాం కదా. సో కొంచెం దింపేటప్పుడే వేసుకోండి కొబ్బరి, ముందు వేస్తే మళ్ళీ మాడిపోతుంది. సో కొబ్బరి కూడా వేసింది కొంచెం ఫ్రై అయిన తర్వాత చూసారు కదండి మనకు పైకి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. సో అలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడే మనకు పక్కనే పెట్టుకున్న గొడ్డు కారం అని చెప్పాను కదండి, chilli powder, normal chilli powder వేయాలి ఈ రెసిపీలో, బాగుంటుంది. సో నార్మల్ చిల్లీ పౌడర్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మంచిగా కొంచెం ఆ ముక్కకు పట్టే అంతసేపు కదుపుకోండి. లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవటమే అండి, అంతే అండి. మన టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ అయితే చూసారండి కొత్తిమీర వేయగానే మన వంకాయ ఫ్రై ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తుందో. నాకైతే వంకాయ ఫ్రై మనకి ఇంకా తమ్నేల్స్ కి ఫొటోస్ తీసేసుకొని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నానండి. సో బౌల్లోకి నేను ఎప్పుడైనా వంటలు చేసినామంటే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తానండి, అలా అయితేనే నాకు మంచిగా అనిపిస్తుంది, లేకపోతే మొత్తం మెస్సీ మెస్సీగా అనిపిస్తుంది. సో అందుకోసం నేనైతే పక్కన ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇది కూడా చెప్దామనే మీకు చూపించానండి వీడియో క్లిప్ లో. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది అండ్ కొంచెం మీ కిచెన్ అనేది మీకు హైజీనిక్ గా నీట్ గా కనిపిస్తుంది. సో ఎవరైనా పెట్టుకుని పెట్టుకుని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇప్పుడైతే మనకి మామిడికాయ పప్పు తాలింపులోకి కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు, ఒక చిన్న సైజు ఉల్లిపాయ పక్కన పెట్టుకోమని చెప్పాను కదండి. కొంచెము హాఫ్ దాంట్లో వేసాం కదా ఉడికేటప్పుడు, ఇప్పుడు ఒక హాఫ్ కట్ చేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి దంచి వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. సో చూసారండి మనం ఎమ్మి ఎమ్మి మ్యాంగో పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సో కొంచెం దాంట్లో సాల్ట్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆ వేడిలో కరివేపాకు వేస్తే చాలా చాలా ఫ్లేవర్ బాగుంటుంది. సో మెత్తగా అలా మెదుపుకోండి స్మాష్ స్మాషర్ లాగా, చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. సో ఇది కొంచెం చిక్కగా అవుతుందండి మనకి లాస్ట్ లోకి. సో కొంచెం వాటర్ వాటర్గా ఉండేలాగా చూసుకోండి. ఇంకా పలచగా తినేవాళ్ళు ఇంకొంచెం వాటర్ పోసుకోండి, మాకు ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఇప్పుడు పక్కనే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం వెల్లుల్లి దంచి వేసుకున్న దంచి వేసుకుంటే ఈ పప్పులోకి చాలా బాగుంటుందండి తాలింపులో. సో మాక్సిమం అందరు వేస్తారు కదా, ఎవరైనా వేయని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. సో ఇంకోటండి, ఈ మ్యాంగో పప్పుకి మనకి ఎండుమిర్చియే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. సో ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసుకోండి, నేను తినేటప్పుడు కొంచెం నంచుకోండి, చాలా చాలా బాగుంటుంది <laughs> ఇట్లా నంచుకుంటే కూడా. సో ఎవరైనా నంచుకుని వాళ్ళు ఉంటే ఇలా నంచుకొని కూడా చూడండి, చాలా నిజమండి చాలా బాగుంటుంది.
సో అక్కడ నాకు నవ్వు వచ్చింది అది కూడా చెప్తుంటే. సో కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం స్మాష్ చేసుకున్న పప్పు దాంట్లో వేసుకొని కొంచెం పైకి బబుల్స్ లాగా వచ్చినప్పుడు ఆఫ్ చేయటం ఆఫ్ చేసేయడమే అండి. సో నా మ్యాంగో పప్పు అండ్ వంకాయ ఫ్రై మాకు నచ్చింది అనుకుంటున్నానండి. సో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కాంబినేషన్ ఉప్పు మిరపకాయలు అండి. ఎప్పుడు వడియాలే కాకుండా ఇట్లా గొట్టాలు వేపుతానండి అప్పుడప్పుడు. అంతే అండి. Take care, bye bye, see next video. Thank you for.